ఇంజినీరింగ్, ఫార్మా, అగ్రికల్చర్ విభాగాల్లో ప్రవేశాల కోసం నేడు రాష్ట్ర వ్యాప్తంగా EAPCET జరగనుంది. ఇవాళ నుంచి 11 వరకు జరగనున్న పరీక్షల కోసం JNTUH సర్వం సిద్ధం చేసింది. నేడు, రేపు అగ్రికల్చర్, ఫార్మా, 9 నుంచి 11వ తేదీ వరకు ఇంజినీరింగ్ విభాగాల కోసం ప్రవేశ పరీక్ష జరగనుంది. ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి 6 గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నారు. ఆ పరీక్షకు తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం 3.5 లక్షల మందికి పైగా నమోదు చేసుకోగా వారిలో 2.54 లక్షల మంది ఇంజనీరింగ్కి, 1,00,200 మందికి పైగా ఇంజనీరింగ్ అండ్ ఫార్మా కోసం దరఖాస్తు చేసుకున్నారు. గతంతో పోలిస్తే ఈపీఈసెట్కి దాదాపు 50,000 వరకు దరఖాస్తులు అదనంగా వచ్చాయి. తొలిసారిగా ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేస్తున్నందున ఆ ప్రక్రియ పూర్తి కాని విద్యార్థుల నుంచి స్వీయ ధృవీకరణ లేఖను తీసుకుని పరీక్షకు అనుమతించనున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కలిపి 21 జోన్లలో మొత్తం 300కు పైగా కేంద్రాల్లో పరీక్ష నిర్వహించనున్నారు. నిమిషం ఆలస్యంగా వచ్చినా అనుమతించేది లేదని JNTUH ఇప్పటికే స్పష్టం చేసింది. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు, వాటర్ బాటిళ్లు, వాచ్లు, సెల్ ఫోన్లు, పేజర్స్, క్యాల్కులేటర్ల వంటి వాటిని పరీక్షా కేంద్రంలోనికి అనుమతించబోమని తెలిపింది.